ఫ్రెండ్స్, రాబోయే బాలయ్య గారి సినిమాలో ఒక ఐటమ్ సాంగ్కు సంబంధించిన న్యూస్ అయితే బయటికి వచ్చింది. ఆ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, బాలయ్య గారు ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో ఒక సినిమాను చేస్తున్నాడు. ఇంకా ఈ సినిమా టైటిల్ కన్ఫర్మ్ కాకపోవడంతో NBK109 అనే వర్కింగ్ టైటిల్తో పిలుస్తున్నారు. సాధారణంగానే బాలయ్య గారి సినిమాల షూటింగ్ వేగంగా జరుగుతుంది. కానీ ఈ మూవీ షూటింగ్ మాత్రం ఇంకా వేగంగా జరుగుతోంది. ఇప్పటికే ఈ సినిమా దాదాపు 60%కి పైగా కంప్లీట్ అయింది. ఎలక్షన్ల కారణంగా బాలయ్య ఈ సినిమాకు బ్రేక్ ఇస్తాడని వార్తలు వచ్చినా కానీ ఎలక్షన్ల కార్యక్రమాలలో పాల్గొంటూనే ఖాళీ సమయంలో కూడా ఈ సినిమా షూటింగ్లో జాయిన్ అవుతున్నాడు బాలయ్య. బాలయ్య గారి దెబ్బకి డైరెక్టర్తో పాటు ఇతర ఆర్టిస్టులే అలసిపోతున్నారని వార్తలైతే వస్తున్నాయి. ఇక తాజాగా ఈ సినిమా గురించి మరొక న్యూస్ తెరపైకి వచ్చింది. అదేంటంటే ఈ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఉండబోతోందట. డైరెక్టర్ బాబీ ఈ సాంగ్ను అద్భుతంగా డిజైన్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ఈ సాంగ్లో బాలీవుడ్ బ్యూటీ అయిన నోరా ఫతేహి నటించే అవకాశాలు ఉన్నాయట. ఇప్పటికే ఈమెతో చర్చలు కూడా జరిపారని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే బాలయ్య వీరసింహారెడ్డి సినిమాలో ఐటమ్ సాంగ్ ఎంత భారీ విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ కూడా ఈ సాంగ్ ఎక్కడో ఒక చోట తరచుగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ సాంగ్ కంటే 10 రెట్లు అద్భుతంగా బాబీ సినిమాలోని సాంగ్ ఉండాలని బాబీ గారు అనుకున్నారట. ఇక బాలయ్య గారి డ్యాన్స్ ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఆయన వయసు పెరుగుతున్నా కూడా డ్యాన్స్లో మాత్రం కుర్ర హీరోలు సైతం ఆయనను అందుకోలేరు. ఇక ఐటమ్ సాంగ్లో బాలయ్య గారికి జోడీగా నోరా ఫతేహి లాంటి ముద్దుగుమ్మ కనిపించిందంటే ఆ సాంగ్ ఏ రేంజ్లో ఉండబోతోందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ సాంగ్కు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అందించబోతున్నాడట. ఈయన కొరియోగ్రఫీ కూడా చాలా బాగుంటుంది. ఇకపోతే బాలయ్య తమన్ కాంబినేషన్లో వచ్చిన 3 సినిమాలు కూడా భారీ విజయాన్ని సాధించాయి. ఇప్పుడు ఈ సినిమాకు కూడా తమన్నే సంగీతాన్ని అందిస్తున్నాడు. బాలయ్య తమన్ కాంబినేషన్ అంటే ప్రేక్షకులకు జాతరే. ఇక ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో త్వరలోనే అప్డేట్ రాబోతోందని వార్తలు వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.